ఒకసారి ఆఖరిగా ఒక వచనాన్ని చూపుతాను, చదివి మనం ముగించుకుందాం. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనము. రాజా, తాము చూచుచుండగా బ్రహ్మాండమగు ఒక ప్రతిమ కనబడెను కదా, ఆ గొప్ప ప్రతిమ మహాప్రకాశమైన పానమైన భయంకరమైన రూపము గలదై తమ ఎదుట నిలిచెను. ఆ ప్రతిమ యొక్క శిరస్సు మేలిమి బంగారమయమై దాని రొమ్ముల భుజముల నుండి వెండియు, దాని ఉదరమును ఉదరమును తొడలును ఇత్తడివియు, దాని మోకాళ్ళు ఇనుపవియును, దాని పాదములలో ఒక భాగము ఇనుపదియు ఒక భాగము మట్టిదియు అయి ఉండెను. మరియు చేతి సహాయము లేక, ఇది అండర్లైన్ చేసుకోండి, చేతి సహాయము లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టియు కలిపిన ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదములను తుత్తునియలుగా విరగొట్టినట్లు తమకు కనబడెను. ఈ చేతి రా చేతి సహాయము లేక తీయబడిన రాయి ఇంకెవరో కాదు, నువ్వు నేనే. నువ్వు నేనే. సంఘముగా పిలువబడినటువంటి మనము దేవుని రాజ్యమైనటువంటి ఈ రాయి. ఈ రాజ్యము చిన్నది అని అనుకున్నారు, పోతుందిలే అని అనుకున్నారు, కానీ గింజలు గింజలుగా విత్తన విత్తనములుగా విత్తబడ్డాం. ప్రపంచం యావత్తు మనము విస్తరించాం, ఫలించాం, అభివృద్ధి చెందాం, భూమిని నిండించాం, లోబరుచుకుంటాం. ఇది జరుగుతుంది. అయితే మనము రాజ్యాధికారం కోసం ఇది చేయం, మనము దేవుని యొక్క రాజ్య స్థాపన కోసం ఇది చేస్తాం, ప్రేమ స్థాపన కోసం ఇది చేస్తాం, సమానత్వ స్థాపన కోసం ఇది చేస్తాం, అందరికీ సమాన హక్కులు ఉండాలి అన్న దానికోసం ఈ, ఈ పని చేస్తాం.